హొళగుంద మేజర్ గ్రామ పంచాయతీ నందు దోమల బెడద విపరీతంగా పెరిగిందని ప్రజలు ఇచ్చిన అర్జీ మేరకు సర్పంచ్ చలవాది రంగమ్మ ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ మరియు సర్పంచ్ తనయుడు పంపాపతి ప్రజలు ఇచ్చిన అర్జీల దృష్టిలో ఉంచుకుని నిన్నటి నుంచి ఒకటో వార్డు నుండి పదో వార్డు వరకు ఊర్లో మొత్తం ఫాగింగ్ చేయిస్తున్నామని వారు పేర్కొన్నారు.
సార్ అట్లే పోండి సార్, మీరే వెనక.
హొళగుంద మేజర్ గ్రామ పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ చలవాది రంగమ్మ గారికి అండ్ వార్డు మెంబర్లకు నమస్కారం. ఇది మనకు దోమలు ఎక్కువైందన్నది కూడా పలుసారి కూడా మనకు అర్జీలు ఇచ్చి ఉన్నారు. దాని ఆదేశాల అనుగుణంగా కూడా ప్రజలు అంటే దృష్టిలో ఉంచుకుని ఆరోగ్య భద్రత గురించి ఇక్కడ ఫాగింగ్ నిన్నటి నుంచి కూడా స్టార్ట్ చేసి ఉన్నాము. దయచేసి ఇది మేజర్ పంచాయతీ ఒకటి నుండి పది వార్డులు రోజు చొప్పున పదహైదు రోజులు కూడా ఫాగింగ్ చేస్తున్నాము. ప్రజలు కూడా సహకరించాలా, తన ఇంటి చుట్టుపక్కల కూడా పరిశుభ్రంగా ఉంచుకొని గ్రామ పంచాయతీ వరకు సహకరిస్తే ప్రతి ఒక్క పని సక్సెస్ అవుతుంది. నేను కార్యదర్శి కూడా అంటే తెలియజేస్తున్నాను. వార్డు ప్రకారంగా అంటే నిన్న మూడో వార్డు అయిపోయింది, ఈ రోజు రెండో వార్డు ఎంచుకొని పదహైదు రోజుల్లో ఫాగింగ్ మొత్తం మేజర్ గ్రామ పంచాయతీ కంప్లీట్ చేస్తానని అయితే సర్పంచ్ తనయుడు పంపపతి గారు, నేను కార్యదర్శి తెలియజేస్తున్నాను. Thank you.